ఘనంగా పోతిన హాసిని జన్మదిన వేడుకలు. అందుల పాఠశాల, వృద్ధాశ్రమాల్లో సేవా కార్యక్రమాలు. దివ్యాంగులకు పండ్లు, చాక్లెట్స్, బిస్కెట్స్ పంపిణీ. PNB constructions and charitable trust అధినేత పోతిన నగేష్ సతీమణి పోతిన హాసిని జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. పుట్టినరోజు వేడుకల్లో భాగంగా పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. పిఎంపాలెం కళాశాల దగ్గర ఉన్న విశాఖ అంధుల పాఠశాల పిల్లలకు, మధురవాడ అమ్మఒడి బాల సంరక్షణ కేంద్రం, ద్రోణంరాజు కళ్యాణ మండపం సమీపంలో గల వైజాగ్ ఓల్డేజ్ హోం వృద్ధులకు, మారికవలస శారదానగర్లో ఉన్న డెఫ్ అండ్ డెమ్ హాస్టల్ దివ్యాంగులకు అన్నదానంతో పాటుగా పండ్లు, చాక్లెట్స్, బిస్కెట్స్ పంపిణీ చేశారు. ముందుగా పోతిన హాసిని దివ్యాంగుల సమక్షంలో కేక్ కట్ చేసి వారిలో సంతోషం నింపారు. అనంతరం ఆయా సంస్థల ప్రతినిధులు ప్రత్యేక ప్రార్థనలు, పూజలను నిర్వహించి సేవా కార్యక్రమాలు నిర్వహించిన పోతిన నగేష్ దంపతులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పిఎన్బి సంస్థ ప్రతినిధి ఓలేటి శ్రావణ్, హ్యాండ్స్ టు హెల్ప్ చిన్ని వెంకట్ తదితరులు పాల్గొన్నారు.